Suni cook and volgs ఛానల్కి మీకు అందరికీ స్వాగతం అండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇట్లాంటి అద్భుతమైన వంటలు చూపించబడతాయి, ఆరోగ్యకరమైన వంటలు చూపించబడతాయి. తర్వాత చాలా మంచి మంచి ప్లేస్ యొక్క విశేషాలన్నీ కూడా ఇందులో చూపించబడతాయి. చూడండి, మనకు మొదటగా మనము సంగటి ముద్ద లేదంటే రాగి ముద్ద అనేది పర్ఫెక్ట్గా ఎలా రావాలో చూద్దాం ఒకసారి. అసలు వంట రాని వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్లో చూసి ఈజీగా చిటికెలో అలా చేసేస్తారనమాట వంటలు. ముందుగా రెండు కప్పుల బియ్యాన్ని తీసుకోండి. దాన్ని రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోండి. ఈ బియ్యం అంతా బాగా శుభ్రం అయిపోయేలోపు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి ఛానల్ను కూడా ప్రోత్సహించండి కాస్త. మనం ఏంటంటే ఈరోజు ఒక నాన్ వెజ్లోనే మనకు విందు భోజనం అవుతుందా, వెజ్లో కూడా విందు భోజనం అంటే ఎట్లా, మొత్తం అన్ని పర్ఫెక్ట్గా సంగటి ముద్దతో కలిపి వెజ్ భోజనం ఎట్లా పర్ఫెక్ట్గా మనకు విందు భోజనం అవుతుందనేది ఈరోజు నేను అన్నీ సెట్ చేసి చూపిస్తాను మీకు. ఇట్లా రెండు కప్పుల బియ్యాన్ని రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత అందులో పది కప్పులు నీళ్ళు పోసుకోండి. అంటే ఒక కప్పుకు ఐదు కప్పుల చొప్పున నీళ్ళు పోసేసుకోండి. మరేంటంటే సంగటి ముద్ద అంటే మనకు ఒక చట్నీ ఉండాలి, ఒక పులుసు ఉండాలి, ఒక గ్రేవీ ఉండాలి, ఒక తాలింపు ఉండాలి. ఏదైనా కూడా సంగటిలోకి బాగా సెట్ అవుతుంది అనమాట. మనం చేసుకోవాలంతే ఓపికగా, పర్ఫెక్ట్గా. చూడండి, ఈ విధంగా తొంభై శాతం ఉడికిన తర్వాత రాగి పిండి వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని తర్వాత ఇదా దీన్ని మేము తెడ్డు కట్టే అంటాము. తెడ్డు కట్ట తీసుకుని ఈ విధంగా బాగా గెలికేసుకోవడం. ఇంకా ఎవరి మీదమైనా బాగా కోపం వచ్చిందనుకోండి, ఆ కోపాన్నంతా సంగటి కెలికేటప్పుడు సంగటి మీద చూపించండి, బాగా నున్నగా వచ్చేస్తుంది. ఎక్కడ పిండి అనేది గడ్డలు లేకుండా ఆ విధంగా బాగా కెలుక్కోవాలన్నమాట. బాగా కలిపేసుకోవాలి బాగా. చూడండి ఎక్కడికి పోతుంది సంగటి ముద్ద రాక. ఆ భూమిని భూమి గుండ్రంగా ఉంది కనిపెట్టింది మనమే. తర్వాత సంగటి ముద్ద కనిపెట్టింది మన మనుషులే. గుండ్రంగా రాకుండా పోయే ప్రశ్నే లేదు అసలు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, బాగా వచ్చింది కదా. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. దీంట్లోకి ఇది మునక్కాయల పులుసు అనేది కాంబినేషను ఇంకొక వీడియో పెట్టాను నేను మన ఛానల్లోనే, అది చూడండి.
ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత సంగటిలేకి మనకు సంగటి లేకైనా రైస్ లేకైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేది ఏంటంటే గుత్తి వంకాయ పులుసు, గుత్తి వంకాయ కూర. మరి గుత్తి వంకాయ కూర ఎట్లా చూడండి, ముందుగా మనము వంకాయలు ఏ విధంగా కోసేసి పెట్టుకోవాలి. మరి దాంట్లోకి మధ్యలో ఒక పిండి వేసాం మనం. ఏంటి ఆ పిండి అంటున్నా అనుకుంటున్నారా? చూడండి, ఇక్కడ వేరుశనగ పప్పులు కొన్ని వేయించేసుకొని అందులో కొంచెం కొబ్బరి, కొద్దిగా కారము, తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, ఇవన్నీ వేసేసుకొని మిక్సీకి వేసేసుకోండి. ఇంకా ఆ పిండి అంతా మిక్సీకి వేసేసుకోండి. కొద్దిగా సాల్ట్. ఇది మనం ఎంత నున్నగా మిక్సీకి వేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. వంకాయల మధ్యలో మనం ఇదంతా కూరాలి కదా, కాబట్టి నున్నగా చేసేసుకోవాలి. చూడండి, ఇంత నున్నగా అనమాట. తర్వాత అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అదంతా కూడా ఇంకోసారి మిక్సీకి ఆడిచ్చేసుకోండి. తర్వాత వంకాయలంతా మనం స్టఫ్ చేసుకున్నాం కదా, ఆ పొడి అంతా వంకాయల మధ్యలో పెట్టేసి తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని మనము ముందుగా ఇది కొద్దిగా ఆయిల్ వేసేసుకొని తర్వాత గింజలు వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని తర్వాత వేయించేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర అన్నీ కలిపి ఇట్లా బాగా వేయించేసుకోండి. ప్రతి ఒక్కటి వేగాలన్నమాట. మనకు తర్వాతలో వేసే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కదానికి మనం ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి ఒక్కటి కొద్దిగా ఎర్రగా వేగేంత వరకు మనము పెట్టాలన్నమాట. అప్పుడే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, తర్వాత ఒక నాలుగైదు టమోటా ముక్కలు కోసేసుకొని సన్న సన్నగా ఆ విధంగా ఆ తర్వాత వేసిన నూనెలోనే మనం ఆ విధంగా వేయించేసుకున్నాము. తర్వాత చూడండి, వంకాయలలో పెట్టంగా మనకు ఇంకా కొద్దిగా మిగిలి ఉంటుందన్నమాట పిండి, వేరుశనగ విత్తనాల పొడి. అదనేసి ఇక్కడ దీంట్లో వేసుకొని ఇట్లా కలిపేసుకుంటూ వేయించేసుకోండి. వంకాయలలో ఉంటుంది మనకు, తర్వాత మిగిలిందనమాట ఇది. తర్వాత అది కొద్దిగా వేగాక తగినన్ని నీళ్ళు పోసేసుకోండి.
తగినన్ని నీళ్ళు పోసేసుకున్న తర్వాత ఈ విధంగా మనకు ఆ పిండి అనేది ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే వంకాయలు మనం వేసిన తర్వాత ఎక్కువ కలపకూడదు మళ్ళీ, ఎందుకంటే అదంతా మధ్యలో ఉండే పిండి బయటకు వచ్చేసి ఎంత చీలిపోతాయి అవి. కాబట్టి ముందుగానే బాగా కలిపేసుకొని తర్వాత ఈ వంకాయలు అనేది దాంట్లో పెట్టేసుకో. ఈ విధంగా బాగా అవి చెదిరిపోకుండా నెమ్మదిగా కలిపేసుకోండి. చూడండి, ఇంకా సంగటి లేక ఇంతకంటే మనకు విందు భోజనం ఏం బాగుంటుంది, ఏముంటుంది చెప్పండి. నాన్ వెజ్లో కంటే మనకు వెజ్లోనే విందు భోజనం అనేది చాలా ఆరోగ్యకరం, చాలా బాగుంటుంది. ఆ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. తర్వాత ఉడికింది, వంకాయ ఉడికింది అనుకున్న తర్వాత మళ్ళీ దించేసుకోవాలి. చూడండి, చూడగానే నోరు ఊరుతుంది కదా. సంగటి ముద్ద తీసుకొని గుత్తి వంకాయ కూర వేసుకొని ఇట్లా అద్దుకొని తింటుంటే అస్సలు ఇంకా అద్భుతము, స్వర్గం అనేది భూమి మీద తప్పితే ఇంకెక్కడ ఉండదు. చూడండి ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇంక మనకు గుత్తి వంకాయ కూర మామ గుత్తి వంకాయ కూర సిద్ధమైపోయింది. చూడండి, ఎవరికి కావాల్సింటే వాళ్ళు తీసుకొని వేసుకొని తినండి, నాకేం అభ్యంతరం లేదు. తర్వాత ఇందులోనే మరొకటి మనము చెప్దాము, పులుసు. ఊరికే వెజ్ అని కాకుండా కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా కొందరికి. ఇట్లా మనము కుక్కర్లో కొన్ని గుడ్లు వేసేసుకొని అందులో కొంచెము ఉల్లిపాయ పొట్టు వేసేసుకొని ఉడికించుకోండి. మరి ఉల్లిపాయ పొట్టు ఎందుకు వేసామనేది చెప్తాను నేను ఇప్పుడు. ఈ గుడ్డు పెంకు అనేది ఈజీగా ఊడి రావడానికి మనకు ఉల్లిపాయ పొట్టు వేస్తారనమాట. ఈ పెద్ద పెద్ద పెళ్ళిళ్ళల్లో, పెద్ద పెద్ద భోజనాలు చేసే చోట మనం ఎక్కడైనా గమనించామంటే ఖచ్చితంగా ఉల్లిపాయ పొట్టు వేస్తారు, చెదిరిపోకుండా నీట్గా వస్తుందన్నమాట గుడ్డు ఆ విధంగా. చూడండి, ఆ విధంగా ఉడికించేసుకొని మనము సగానికి అట్లా కోసి పెట్టుకున్న తర్వాత ఇంకొక పాత్ర తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి తర్వాత గింజలు, తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేయించేసుకోండి కొద్దిగా. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఏ వంటల్లో వేస్తున్నా ఇంట్లోనే తయారు చేసుకోవాలి, బయట కొనింది అస్సలు వాడకూడదు. అది ఆరోగ్యానికి కూడా మంచిది కాదు, కల్తీలు జరుగుతూ ఉంటాయి. అది కూడా మన ఛానల్లోనే ఉందండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈజీగా ఎలా వేసుకోవాలో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఆరోగ్యకరంగా వంటలు చేసుకోండి.
తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత గింజలు కొంచెం వేగాక అందులో ఒక నాలుగైదు టమోటా ముక్కలు ఆ విధంగా సన్న సన్న కోసేసుకొని వేసుకోండి. తర్వాత అందులోనే కొద్దిగా పసుపు, కారం పొడి ఇవన్నీ ఒక్కొక్కటి వేస్తూ కలుపుకోండి. ఒక్కొక్కటి వేస్తూనే కలుపుకోవాలి బాగా. అన్నీ ఒకటేసారి వేసి కలిపేది లేకుండా ఒక్కొక్కటి వేసి కలిపితే బాగుంటుంది అనమాట. అది కొద్దిగా వేగాక అందులోనే కొద్దిగా కొబ్బరి పొడి, కొబ్బరి పొడి ఈ గ్యాస్ ట్రబుల్ ఉండే వాళ్ళు ఎక్కువ వేసుకోకండి, కొద్దిగా తగ్గించేసుకోండి. ఫ్లేవర్ వస్తే చాలు మనకు, ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఇబ్బంది అవుతుంది. చూడండి, తర్వాత మనము గుడ్లు ముందుగా ఉడికించేసుకొని సన్నవి సగానికి సగానికి కోసేసి పెట్టుకున్నాం కదా, అవి అనేది దీంట్లో వేసేసుకొని ఇంకా కలిపేసుకొని కొద్దిగా వాటర్ పోసేసుకోవాలన్నమాట. అంతే, మనకు చాలా ఈజీగా ఎగ్గు కర్రీ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. చూడండి, ఇంకా గుత్తి వంకాయతో తినేవాళ్ళు గుత్తి వంకాయతో తినొచ్చు, మనకు రాగి ముద్ద, లేదంటే ఎగ్గుతో తింటాం మేము అంటే ఎగ్గుతో తినేసేయచ్చు. ఏది కావాల్సింటే అది కాంబినేషన్ అనమాట. చూడండి, ఆ విధంగా ఆవిరి బయటికి రాకుండా మూత పెట్టేసి ఉడికించేసుకోండి. తర్వాత ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసేసుకోండి. మేమైతే ముందే వేసేసాము, కొద్దిగా ఉప్పు వేసేసుకోండి. చూడండి ఎట్లుంది మన ఎగ్గు కర్రీ, అచ్చమైన పల్లెటూరు స్టైల్లో ఎంత బాగుంది చూడండి. చాలా రుచికరంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఈ రెండింటితోనే ఎలా మనకు ఇంకొక చట్నీ ఉంటే బాగుంటుంది కదా, అందుకే మామిడికాయ చట్నీ. ఇప్పుడు మనకు సీజన్ కదా మామిడికాయ అంతా, చాలా సింపుల్గా చిటికెలో చేసేయచ్చు అనమాట. నేను ఒక పక్క చెప్తుండగానే మీరు ఒక పక్క చేసేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అసలు వంటలు రాని వాళ్ళు ఎవరైనా కూడా సులభంగా చేసే వంట ఏంటంటే చట్నీలే. చూడండి ఎట్లుంది, వేడి వేడి అన్నం లేక కానీ సంగటి లేక కానీ కొద్దిగా నెయ్యి వేసేసుకొని మామిడికాయ అంతా ఆ విధంగా కలుపుకొని తింటుంటే బాబా, ఒక ముద్ద తింటుంటే ఇంకొక ముద్ద ముందుగానే నోట్లో నో నీళ్ళు ఊరిపోతూ ఉంటాయి. మరి ఒక మామిడికాయ తీసేసుకొని ఇట్లా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా కారము ఉప్పు వేసేసుకోండి అందులో. దాంట్లోనే కొద్దిగా ఒక రెండు మూడు తెల్లగడ్డలు వేసేసుకోండి, పచ్చివి బాగుంటుంది. లేదంటే తర్వాతలో వేసేటప్పుడు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఆ విధంగా మొత్తం ఇలా నున్నగా మిక్సీకి వేసుకోండి. అక్కడక్కడ కొంచెం తోళ్ళు బాగుంటుంది నములుకోవడానికి, మరి నున్నగా కాకుండా.
తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులో మనకు తెల్లవాయలు ఒక నాలుగైదు, కరివేపాకు, ఆవాలే వేసుకోవాలన్నమాట. దీంట్లో అన్నీ ఉండి తర్వాత గింజలు వేసుకోకూడదు. తర్వాత ఈ మామిడికాయ చట్నీ ముందుగా మనం చేసి పెట్టుకున్నాం కదా మిక్సీకి వేసి, అది వచ్చేసి ఈ విధంగా తర్వాతలో వేసేసుకోండి. ఎంత బాగుందో కదా అసలు. ఇంకా ఇంకా ఇలాంటివి ఇంకా చాలా అద్భుతమైన వంటలు ఈజీగా పది నిమిషాల్లో పదహైదు నిమిషాల్లో చేసే వంటలన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయబడతాయి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ ఖచ్చితంగా ఈరోజు ఇంకా ఈ వెజిటేరియన్లు విందు భోజనం ఇంట్లో చేసుకొని అందరూ సంతృప్తిగా ఆరగించండి. ఎలా ఉందండి? చాలా బాగుంది కదా. ఓకే అండి, ధన్యవాదాలు. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.